ఈసారి కన్నడ bigg boss సీజన్లో అత్యంత డిస్టర్బింగ్ వర్డ్ ఏదైనా ఉంది అంటే అది ఏకగ్రీవం. ఒమ్మత, ఒకే మతము అంటే సింగిల్ ఓటింగ్తో అందరూ కలిసి ఏకాభిప్రాయంతో ముందుకెళ్ళడం. అసలు సభ్యుల మధ్య ఏకాభిప్రాయం అసాధ్యమని పదే పదే సభ్యులే ప్రూవ్ చేస్తున్నారు. నిన్నటి దాకా నామినేషన్ బ్యాచ్ వాళ్ళు తమలో తాము కొట్లాడుకుని ఘర్షించుకొని రిషా తర్వాత రాశిక మధ్య, ఆ తర్వాత అశ్విని మళ్ళీ రక్షిక మధ్య, నవ్య మళ్ళీ రక్షిక మధ్య, రిషా మళ్ళీ రక్షిత మధ్య అసలు ఎలాంటి ఎలాంటి పోరంటే చివరికి సింపుల్ థింగ్ సింపుల్ థింగ్ ఏంటంటే రషికను రాశికను సేఫ్ చేయడానికి అందరూ ఏకగ్రీవంగా ఒప్పుకున్నారు. కేవలం అక్కడ అభి అభి రావాలన్నా లేకుంటే గనక స్పందన రావాలన్నా, కొంతమంది అభి రావాలని అభి రావాలని ఎవరు అనుకున్నారు అంటే అభి రావాలని ఎందుకంటే ఆయన బాగా ఆడతాడు, టాస్క్ బాగా ఆడతాడు. ఆల్రెడీ రషిక వెళ్ళిపోతుంది, లేడీస్ బ్యాచ్లోన ఒక వీక్నెస్ ఏర్పడిపోయింది. ఇప్పుడు దాన్ని పూడ్చుకోవడానికి అభి వస్తే బాగుంటుంది, కానీ మళ్ళీ స్పందన వస్తే ఆమె ఆడదు, ఆమె సరిగ్గా ఆడదు అన్న ఏకాభిప్రాయం తీసుకురావడానికి అటు అశ్విని అందరూ ప్రయత్నించినా కూడా అది కుదరలేదు. ముఖ్యంగా రాశిక నేను ఎట్టి పరిస్థితుల్లోనూ అభిని నామినేట్ చేయడాన్ని ఒప్పుకోను, స్పందననే రావాలి అని ఆమె పట్టుబట్టింది. పట్టుబట్టినప్పుడు చాలా మాటలు వచ్చాయి, చాలా ఇది వచ్చాయి. రిషా చాలా సందర్భంలోనూ నోరు జారింది. అసలు రాశిక ఇవన్నీ ప్రోట్రేట్ చేయడానికి కారణం ఉంది, ఆమె లవ్ ట్రాక్ నడపడానికి వచ్చింది తప్ప మరొకటి రాలేదు. కలర్స్ వాహిని లో పనిచేసిందని ఒక ఇది ఉంది, అది ఇది అని ఏ ఏది కనిపిస్తే మాటలన్నీ జారిపోయాయి, తూలిపోయాయి. నిన్నటి ఎపిసోడ్ మొత్తం రచ్చ రంబోలగా మారిపోయింది. ఎవరికి పశ్చాత్తాపం కూడా లేదు. అరే పవర్ పోగొట్టుకున్నామే, నామినేషన్లో ఉన్న వాళ్ళు ఒకరు సేఫ్ కావాల్సిన వాళ్ళు సేఫ్ కాలేకపోయారే, ఇంకొకరిని నామినేట్ చేసే అవకాశాన్ని కూడా కోల్పోయామే అన్న బాధ ఏమాత్రం లేదు. పోనీ నామినేషన్ బ్యాచ్ వాళ్ళు అధ్వానంగా వ్యవహరించారు, ఆట బాగా ఆడినా వాళ్ళ నిర్ణయం తీసుకునే తీరులో విఫలమైపోయారు, ఏకగ్రీవంగా రాలేకపోయారు అని సేఫ్గా ఉన్న బ్యాచ్ వాళ్ళకు అప్పచెప్తే వాళ్ళ బతుకు కూడా అంతే అయిపోయింది. వాళ్ళలో కూడా ఏకాభిప్రాయం రాలేదు. అంటే ఏకాభిప్రాయం ఈ bigg boss హౌస్లో ఎవరికి రాదండి. మీరు రాసి పెట్టుకోండి, పక్క రాసుకోరా సాంబా అన్నట్టు మీరు రాసేసుకోండి. ఎవ్వరు ఏకాభిప్రాయానికి సిద్ధంగా లేరండి.
Bigg Boss అన్న చేయాలి, లేదా కెప్టెన్ ముఖతహా కూడా bigg boss చేయాలి. ఈసారి చూడండి, నామినేషన్స్ అంతా ఎవరి చేత చేయించారు? ఖచ్చితంగా నామినేషన్ కెప్టెన్ చేత చేయించారు. సరే, ఆ కెప్టెన్ మాలను కూడా చాలామంది చాలా అనుకుని ఉండొచ్చు, ఎవరేమో అనుకున్నా పర్వాలేదు, తాను అనుకున్నది చేసేసి వచ్చి కూర్చున్నాడు. అలా బుల్డోజ్ చేసేవాళ్ళు కావాలి bigg boss హౌస్లోన. బుల్డోజింగ్ పర్సనాలిటీస్ లేకపోతే మాత్రం హౌస్లోన ఎవ్వరు ఎవరికి కూడా ఒప్పుకునే పరిస్థితి లేదు. తగ్గేదే లే అన్నట్టు అందరూ పుష్ప లాగానే ప్రతి ఒక్కరు కూడా పుష్పరాజ్, ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరు పుష్పరాజ్, తగ్గేదే లే అన్నట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఓకే, ఈ వ్యవహారం ఎట్లుంటే ఇప్పుడు మళ్ళీ వీళ్ళు ఏం చేశారో చూద్దాం. ఎవరు మన సేఫ్ అయిన బ్యాచ్, సేఫ్ అయిన బ్యాచ్ వాళ్ళకు వీళ్ళు ఏమనుకున్నారంటే, సేఫ్ అయిన బ్యాచ్ వాళ్ళు ఒకటి అనుకున్నారు, నామినేషన్ బ్యాచ్ వాళ్ళు మూడోసారి కూడా దెబ్బ, రెండోసారి కూడా దెబ్బతిన్నారు, వాళ్ళ బతుకు బస్ స్టాండ్ అయిపోయింది అయిపోయింది ఇంకేముంది, ఇంకా ఇప్పుడు మిగిలింది ఏముంది, మేము సేఫ్ అయిపోయామనుకున్నారు. కానీ bigg boss ట్విస్ట్ పెట్టారు. ఓకే, వాళ్ళు నిర్ణయం తీసుకోలేకపోయారు, వాళ్ళని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు సేఫ్ అయిన బ్యాచ్ వాళ్ళు మీరందరూ కలిసి మాట్లాడుకొని ఒకరిని నేరుగా నామినేట్ చేయాలి. అక్కడ అందరికన్నా ఎవరి పైన పడింది? సుధీర్ పైన పడిపోయింది. ప్రతి ఒక్కరికన్నా కూడా సుధీర్ పైన పడిపోయింది. సహజం, ఎందుకంటే అతను ఏమీ ఆడకుండా అవతల వాళ్ళ కాళ్ళు చేతులు గడ్డం పట్టుకొని నేను ఈ వీక్ నామినేట్ అయితే ఇంటికి వెళ్ళిపోతానని దొంగ ఏడుపులు ఏడ్చి వాళ్ళను బతిమాలి బామాలి ఈ బ్యాచ్లోకి వచ్చాడు, సేఫ్ అయిపోయి వచ్చాడు. మళ్ళీ వీళ్ళెందుకు ఊరుకుంటారు? పైగా వాళ్ళ బ్యాచ్ నుంచి ఇక్కడికి వచ్చాడు కదా, కాబట్టి అతన్ని నామినేట్ చేద్దామని ప్రతి ఒక్కరు గిల్లి కానీ, కావ్య కానీ, స్పందన కానీ, అభి కానీ అందరూ కూడా సుధీర్ పేరే తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. సుధీర్ని అడిగారు, నువ్వు ఆలోచించు, నువ్వు మేము చెప్పిందంటే తప్పేముందో చూడాలి, అసలు నిన్నెందుకు తీసుకోకూడదు చెప్పవయ్యా. ఎవరైనా కానీ వీక్ క్యాండిడేట్ వెళ్ళిపోవాలి, స్ట్రాంగ్ క్యాండిడేట్ ఉండాలి. నువ్వు వీక్ క్యాండిడేట్ అని నువ్వే చెప్పుకుంటున్నావు, నువ్వెందుకు ఉండాలి ఇంట్లోన అని అడిగితే అతను ఒకటే మాట చెప్తాడు, మీరు ఏమైనా అనుకోండి, నేను ఇంట్లో ఉండాలి, నేను దీనికి ఒప్పుకోను. సో అక్కడ మళ్ళీ ఏమొచ్చింది? పెద్ద దెబ్బ, ఏకగ్రీవానికి దెబ్బ అయిపోయింది. నామినేషన్స్ బ్యాచ్లో ఏమో రషిక, ఆ తర్వాత రక్షిత, వీళ్ళిద్దరూ కారణంగా నిలిస్తే ఇక్కడ సుధీర్ కారణంగా నిలిచాడు. ఇంకా ప్రయత్నించారు ప్రయత్నించారు కుదరలేదు. సరే, వీళ్ళు కూడా వచ్చి ధనుష్ చెప్తాడనమాట, మా మా బ్యాచ్లో కూడా ఏకగ్రీవంగా ఒకరిని నామినేట్ చేయడానికి వీలు కుదరలేదు. దాంతో bigg boss కోపం వచ్చేస్తుంది. అవతల అంతే, యువతల అంతే, అసలు టాస్క్లు ఎవరి కోసం పెడుతున్నారు, ఎవరు ఆడుతున్నారు, ప్రజలు చూస్తున్నారు అనేటువంటి కామన్ సెన్స్ కూడా లేకుండా, లాజిక్ లేకుండా, ఇల్లాజికల్గా తమ పాలిటిక్స్ తాము చూడండి. ప్రతి ఒక్కరు కూడా ఈ ఇంట్లో ఎట్లంటే పొలిటికల్ కొంపలాగా మారిపోయింది. ఇది bigg boss కొంపలాగా కాదు, పాలిటిక్స్ ఆడేటువంటి. ఓకే, bigg boss హౌస్లో పాలిటిక్స్ ఉంటాయి, లేదని కాదు, మరి ఇంత దిగజారుడు పాలిటిక్స్, ఒకరినొకరు డైరెక్ట్గా అనుకోవడం, పైగా అదేంటండి అది. ప్రతి ఒక్కరు కూడా జాన్వి అంటుంది, ఖచ్చితంగా వాళ్ళ మధ్య లవ్ ట్రాక్ ఉంది కాబట్టి బయట బాగా నడుస్తుందని bigg boss హౌస్ వాళ్ళు వాళ్ళని, అరే బయట వాళ్ళు ఎవరు మాట్లాడినా నడుస్తుంది అది. రివ్యూయర్స్ కానీ ఆడియన్స్ కానీ లక్ష మాట్లాడుకుంటుంటారు. ఇంట్లో ఉండి మీరు మీ శాంటిటీ ఏమైపోయింది? మీరు ఇలా మాట్లాడతారా? ఏమైనా బాగుందా? ఏం నవ్వుకోరా జనాలు? అంటే ఈ ఆట పైన bigg boss పైన మీకే నమ్మకం లేనప్పుడు అసలు మీరు ఎందుకు వచ్చారు ఇంటిలోకి? ఇంత ఫేక్ అని మీరు అంటున్నారు కదా జాన్వికి, నేను అదే క్వశ్చన్ అడుగుతున్నాను. మీరు దీన్ని ఇలా చేస్తారు, అలా చేస్తారు, అలా మేనేజ్ చేస్తారు అని అంటున్నారు. పైగా కలర్స్ వాహిని వాళ్ళ సపోర్ట్ ఉంది, ఏ ఛానల్ అయితే నిర్వహిస్తుందో ఆ ఛానల్ సపోర్ట్ ఉందని ఇన్ని మాటలు మీరు మాట్లాడుతున్నప్పుడు అసలు మిమ్మల్ని ఎందుకు ఉంచాలి ఇంట్లోన? మీకు bigg boss హౌస్ పైన చిత్తశుద్ధి లేదు, ఈ ఆట పైన నమ్మకం లేదు, గౌరవం లేదు, మమకారం లేదు. మళ్ళీ ఇన్ని లేనప్పుడు ఎందుకు ఉండాలి ఇంట్లోన? వేస్ట్ కదా, బయటకు వెళ్ళిపోతే అయిపోతుంది. Self nominate, self evict. Chandraprabha చెయ్యి ఎత్తాడు చూడండి, నేను వెళ్ళిపోతాను, నేను వెళ్ళిపోతాను. నువ్వు వెళ్ళిపోవచ్చు కదా తల్లి, కానీ నేను ఉండాలి, నేను ఆడాలి, నాకు కప్ కావాలి, నేను అందరినీ అనాలి. ఇది ప్రతి ఒక్కరి ఆట తీరు కూడా ఇంచుమించు ఇలాగే ఉండడం నిజంగంటే ఈ సీజన్ దురదృష్టం అని అనిపిస్తుంది నాకు. ఇక్కడ కమింగ్ టు the point, ఎప్పుడైతే అనౌన్స్ చేసేస్తారో bigg boss చెప్తారు, ఓకే మీరు కూడా ఏకాభిప్రాయానికి రాలేదు కదా, సరే వదిలేసేయండి. Bigg boss ఏం చెప్తారంటే, కెప్టెన్ మాಳು మళ్ళీ నీకు అధికారం ఇస్తున్నాను, నామినేటెడ్ బ్యాచ్లో నుంచి ఒకరిని, సేఫ్ అయిన బ్యాచ్ నుంచి ఒకరిని, ఇద్దరిని నేరుగా నామినేట్ చేసి పడేసేయన్నాడు. నేరుగా, ఇంకా ఇంకా ఏం సమస్య లేదు. అప్పుడు ఇంకా ఆయన పాపం ఏం చేస్తాడు మాళ్ళు, మళ్ళీ ఆయన పీక పైన కత్తిచ్చి కూర్చునింది. సరే, ఇవన్నీ కూడా ఆయన మంచిగా జరిగింది అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఆయన నిర్ణయాలు తీసుకుంటున్నాడు, తప్పో రైటో దానికి స్టికాన్ అయిపోతున్నాడు, తనకు తోచిన కారణాలు చెప్తున్నాడు, తాను ఎవాల్వ్ అవుతున్నాడు. ఏమీ మాట్లాడు, ఆటలో వెనుకబడిపోయాడు, ఇంటికి వెళ్ళడానికి ఇంటి వైపు మొహం చేసి కూర్చున్నాడు అనుకున్నటువంటి మాಳು ఇవాళ ఎంత నిర్ణయాత్మక శక్తిగా మారాడు. ఈ వారం ఇంట్లోన ఆరుగురిని నామినేట్ చేసి పడేశాడు ఏకగ్రీవంగా. అంటే తన మాటలతో నామినేట్ చేసి పడేశాడు, తనకు అధికారం ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు ఇద్దరిని నామినేట్ చేయాలి అన్నప్పుడు సుధీర్ పేరు తీసుకున్నాడు. ఎవరైనా సుధీర్ పేరు తీసుకోవాలి. సుధీర్కు ఒకటి అర్థం కావట్లేదు, కేవలం ఆయన అభిమానులు ఓటు వేసి గెలిపిస్తేనే ఆయన బతికి బట్ట కడతాడు, కానీ లేకుంటే ఇంటి దారి పట్టాల్సిందే, వేరే దారి లేనే లేదు. చూద్దాం ఏమవుతుందో ఈ వారం. సో ఇక్కడ సుధీర్ నామినేట్ అయిపోయాడు, రఘు నామినేట్ అయిపోయాడు. సో నేరుగా నామినేషన్లో మళ్ళీ ఈ గుంపులో వచ్చి చేరాడు, రఘు కూడా వీళ్ళకి యాడ్ అయిపోయాడు. ఇంతటితోన నామినేషన్ ఘట్టం పూర్తయిపోయింది, టాస్కులు కూడా ముగిసిపోయాయి. ముగిసిపోయిన తర్వాత ఇప్పుడు క్యాప్టెన్సీ కంటెండర్ పోస్ట్. సో ఇక్కడ కూడా మళ్ళీ సరే చర్చోపచర్చలు జరుగుతాయి. రషిక నాకు అర్థం కాని అంటే ఈ రాశిక కనిపించిన ప్రతి ఒక్కరి దగ్గరకు వెళ్ళి చూడు ఇలా అంటుంది, జాన్వి ఇలా అంటుంది, కలర్స్ వాహిని కలర్స్ వాహిని అని ఛానల్ పేరు చెప్తుందని ఆమె ప్రాపకాండ చేస్తుంది. ఇక్కడ రషిక కూడా అందరి దగ్గర పోయి చెప్పాల్సిన అవసరం ఉందా అంటే ఆమె ఎట్లా అంటే కనుక ప్రతి ఒక్కరు కూడా అశ్వినితో మొదలు పెట్టుకొని ఇప్పుడు అశ్విని జాన్వి మళ్ళీ కూర్చొని మాట్లాడుకునే వాళ్ళు ఒకరినొకరు ఇది చేసుకోవడానికి వస్తుంది వీళ్ళిద్దరు. ఆ తర్వాత జా వీళ్ళందరూ కలిసి అశ్విని వచ్చి అభిని అంటుంది, నే మీ పేరు ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది, స్పందన పేరు ఎందుకు వద్దనుకున్నారు. ఆమె ఇంకోటి అంటుంది, స్పందన ఇక్కడ వీక్గా కనిపించవచ్చు కానీ బయట ఆమెకు ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, సీరియల్ యాక్ట్రెస్ కాబట్టి ఆమెకు చాలా పెద్ద ఫాలోయింగ్. ఏం కావ్య సీరియల్ యాక్ట్రెస్ కాదా? ఆ తర్వాత ఈమె సినిమాలో ఈమె నటించలేదా? ఎవరు రాశిక నటించలేదా? అశ్విని రెండు వందల మూడు వందల సినిమాల్లో నటించింది కదా. జాన్వి ఇప్పుడు సెలబ్రిటీగా మారింది కదా, నమ్మమ్మ సూపర్ స్టార్లోను క్వార్ట్లీ కిచెన్లోను అన్నింటిలోనూ ఆమె పార్టిసిపేట్ అయింది కదా, మన రాజారాణిలో పార్టిసిపేట్ అయింది. మళ్ళీ ఎందుకు వదిలింది? అందరూ కూడా స్క్రీన్ ప్రెజెన్స్ ఉండి స్టార్ అయిన వాళ్ళే, సీరియల్స్లో ఉన్నవాళ్ళే కదా వచ్చింది. ఎవరు వేరుగా వచ్చారు? మళ్ళీ ఒకరి వాళ్ళని ఒకరు సేవ్ చేస్తారు, ఇంకొకరు సేవ్ చేయరు అనుకోవడం నిజంగా నాకు ఎందుకు వాళ్ళు పిచ్చితనం అనిపించింది నాకు. ఇక్కడ మళ్ళీ ఈ చర్చోపచర్చలు అన్నీ జరుగుతున్నప్పుడు మళ్ళీ అందరూ గిల్లి పైన కేకలేస్తారు. ఆ తర్వాత గిల్లికి కావ్యకు మధ్య చర్చ జరిగింది. మామూలు అది ఏంటంటే కనుక నేను మాట్లాడను అని గిల్లి అలిగి కూర్చున్నాడు. ఎందుకు అలిగి కూర్చున్నా అంటే కావ్య నువ్వు నన్ను రెచ్చగొట్టొద్దనింది. ఆయన ఏమంటాడు, నేను మాట్లాడతాను నేను రెచ్చగొడతాను అంటాను. కావ్య ఏమంటుంది, నువ్వు మాట్లాడు రెచ్చగొట్టొద్దు అంటుంది. ఇవి రెండు కుదిరే పని కాదు. పైగా ఆయన మళ్ళీ ఆయన మనసులో ఏమనుకున్నాడు, గిల్లి ఒకటైతే వాస్తవం. గిల్లి ఎట్లయిపోయాడంటే కనుక ఆయన కామెడీ కొంచెం శృతి మించే ధోరణిలో పడింది. మేబీ ఆయనకు పిచ్చ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, ఎప్పుడు కూడా ఆయన ఓటర్ లిస్టులో టాప్లో ఉంటున్నారు, అదంతా ఓకే. రక్షిత కావచ్చు, గిల్లి కావచ్చు, వీళ్ళందరూ టాప్లో ఉన్నారు, ఎవరు కాదనరు వీళ్ళని. వీళ్ళకి అభిమానులు మోసపోయేంత వాళ్ళు ఉన్నారు. చివరికి రక్షిత ఎంత ఆత్మస్థైర్యంతో ఉందంటే రఘుకు చెప్తుంది, ఏ చూసుకో నా ఫ్యాన్స్ కూడా నీకు ఓటు వేస్తారు అని. అది పక్కన పెట్టేసేయండి. ఇక్కడ గిల్లి కామెడీ కొంచెం ఓవర్ అవుతుందా, టార్గెటెడ్గా వెళ్ళిపోతున్నాడా, రొటీన్ అయిపోతుందా, ఆయన మాట్లాడే మాటలు స్టీరియో టైప్ అయిపోతున్నాయా, కొత్తగా ఏమైనా చూపించడానికి ఆయన ప్రయత్నించడా అనే దిశగా కూడా కొందరి ఆలోచనలు మొదలవుతున్నాయి. ఇది మళ్ళీ గిల్లికి తెలుస్తుందో లేదో నాకు అర్థం కావట్లేదు. That is the thing. So ఇక్కడ వాళ్ళిద్దరి మధ్య సంభాషణ సరే, అది అది ఎడతగంది, వాళ్ళిద్దరు మాట్లాడుకుంటారు, సరే కొట్లాడుకోవడం మాట్లాడుకోవడం అని పక్క పెట్టండి. ఆ తర్వాత మళ్ళీ సూరజ్ రాశిక వీళ్ళిద్దరు కూర్చొని కూడా మాట్లాడుకోవడం, ఇట్లా అనిపిస్తుంది అంటే అట్లా, రాశిక ప్రతి ఒక్కటి కూడా పోయి ఆయన దగ్గర చెప్పడం, ఇట్లా అంట అట్లా అంట అని చెప్పడం, ఆయన నవ్వి ఊరికైపోవడం, ఇవన్నీ కూడా క్వైట్ కామన్గా నడుస్తూ ఉన్నాయన్నమాట. దీంట్లో కొత్త ఏం లేదు దీంట్లో. సో ఇవన్నీ వ్యవహారాలు నడుస్తూ ఉండగా మళ్ళీ internal politics, after nomination internal politics నడుస్తుండగా మళ్ళీ bigg boss అందరినీ పిలిచి కూర్చోపెట్టాడు. అది క్యాప్టెన్సీ టాస్క్ కోసం. ఈసారి క్యాప్టెన్సీ టాస్క్కు ఎంత అద్భుతమైన ట్విస్ట్ పెట్టాడంటే నాకు భలే అనిపించింది. ఎస్ ఇదిరా bigg boss అని. ఆయన ఏమన్నాడంటే, ఓకే టాస్కులు జరిగాయి, జరిగిన మూడు టాస్కుల్లోనూ రెండు టాస్కులు నామినేటెడ్ బ్యాచ్ వాళ్ళే గెలిచారు, ఒక టాస్క్ మాత్రమే సేఫ్ బ్యాచ్ వాళ్ళు గెలిచారు. కాబట్టి ఇందులో నామినేట్ అయిన అందరూ కూడా క్యాప్టెన్సీ కంటెండర్లు అయిపోతున్నారు.
వీళ్ళకు లేదు. సో ఏ క్యాప్టెన్సీ కోసం అయితే సేఫ్ అయిన వాళ్ళు కూడా కలలు కన్నారో వాళ్ళు క్యాప్టెన్సీ లేదు. నామినేట్ అయిన వాళ్ళు నామినేట్ అయిన వాళ్ళను క్యాప్టెన్సీగా దించి ఆడడం అనేటువంటిది బహుశా bigg boss చరిత్రలో ఇది మొదటిసారి అనుకుంటాను నేను. చూడాలి మళ్ళీ ఏమవుతుందో. సో ఇక్కడ ఏంటంటే క్యాప్టెన్సీ అక్కడ ఏమైపోతుంది, ఆడవాళ్ళకు ఒక టాస్క్ పెట్టారు, అంటే అందరికీ ఒకే టాస్క్, ఆ లేడీస్కి సపరేట్ జెంట్కి సపరేట్ బ్యాచ్గా పెట్టారు. సేమ్ టాస్క్ ఏంటంటే పెద్ద ఈ బెలూన్ ఉంటుంది, ఆ బెలూన్ పట్టుకొని సర్కిల్లో నిలబడి ఉండాలి. బెలూన్ సాయంతో ఒకరినొకరు తోసుకుంటూ ఉండాలి. బెలూన్ బయట పడిపోయినా వాళ్ళు బయటకు వెళ్ళిపోయినా వాళ్ళు అవుట్ అయినట్టు లెక్క. చివరికి ఎవరైతే మిగులుతారో వాళ్ళు ఆ బ్యాచ్లోన విన్నర్ అవుతారు. ఈచ్ బ్యాచ్ అంటే అబ్బాయిల బ్యాచ్లో విన్నర్ అయిన వాళ్ళు, లేడీస్ బ్యాచ్లో విన్నర్ అయిన వాళ్ళు, వీళ్ళిద్దరికి మధ్య మళ్ళీ ఫైనల్ క్యాప్టెన్సీ టాస్క్ జరుగుతుంది. ఈ దీంట్లోన సో మొట్టమొదటి రక్షిత వెళ్ళిపోతుంది, అమ్మాయిల దాంట్లో రక్షిత వెళ్ళిపోతుంది. ఆ తర్వాత రిషాను పంపించేస్తారు, ఆ తర్వాత రషిక వెళ్ళిపోతుంది. ఆ తర్వాత చివరికి మిగిలేది ఎవరంటే జాన్వి, ఆ తర్వాత అశ్విని. సో జాన్వి అశ్విని మళ్ళీ వాళ్ళిద్దరు అండర్స్టాండింగ్గా ఆడారా నిజంగా ఆడారో తెలీదు. అశ్విని బాల్ బయటికి వెళ్ళిపోతుంది, తాను అవుట్ అయిపోతుంది, జాన్వి మాత్రం మిగులుతుంది. So she will be the winner of that task. ఇక్కడ పురుషుల దగ్గర కనిపించేసరికి కాక్రోచ్ సుధీర్, ధనుష్, ఆ తర్వాత రఘు, వీళ్ళు ముగ్గురుకు జరుగుతుంది అనమాట. జరిగినప్పుడు వాళ్ళ ముగ్గురు ఒకరినొకరు ఒకరినొకరు తోసుకుంటూ ఉంటే కనుక చివరికి కాక్రోచ్ సుధీర్ని కాక్రోచ్ సుధీర్ని ధ్రువంతు, కాక్రోచ్ సుధీరు, రఘు వీళ్ళు ముగ్గురికి జరుగుతుంది. ధ్రువంతు మొట్టమొదటి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత కాక్రోచ్ సుధీర్కు రఘుకు మధ్య జరిగితే మీరు నమ్మరండి, నాకైతే పడి పడి నవ్వాలనిపించింది. బాలుతో ఇట్లా నెట్టితే ఫుట్బాల్ లాగా ఎగిరి అవతల పోయి పడ్డాడు కాక్రోచ్ సుధీర్, పిట్టలాగా వెళ్ళిపోయి పడ్డాడు ఒక్క తోపు తోస్తే కనుక. రఘు శక్తి ముందు సుధీరు సుధీర్ అన్నట్టు తనది మాట బలమే కానీ దేహబలం లేదు ఆయనకు. ఎగ్గిరి పడితే అవతల పడిపోతే అందరూ పడి పడి నవ్వారు. అంత సీరియస్ నోట్లో జరిగినటువంటి టాస్క్లోన గొప్ప కామెడీ ఏంటంటే కాక్రోచ్ సుధీర్ ఎగిరి అవతల పడ్డం ఆ తోపుకు, రఘు తోసిన తోపుకు. సో దాంతోన రఘు గెలిచాడనమాట. ఇప్పుడు రఘుకు ఆ తర్వాత జాన్వికి వీళ్ళిద్దరికి మధ్య క్యాప్టెన్సీ టాస్క్ జరగబోతుంది. ఇది రేపటి ఎపిసోడ్లో చెప్పాలి. కాకపోతే ఆల్రెడీ మాకు లైవ్లో అందుతున్న సమాచారం ఏంటంటే ఈ రెండు టాస్కుల్లో కొన్ని వీళ్ళిద్దరికీ ఏర్పాటు చేసిన టాస్క్ చాలా ఉధృతంగా సాగింది, ఉత్కంఠతో సాగింది, అందరూ చాలా ఉత్కంఠతో చూశారు. ఈ టాస్క్లోన రఘు మళ్ళీ కెప్టెన్ అయ్యాడు అని సమాచారం అందుతుంది. రఘు కెప్టెన్ అయితే ఆల్రెడీ తను కెప్టెన్గా తనేంటో ప్రూవ్ చేసుకున్నాడు, అలాగే కాలేజ్ ప్రిన్సిపల్గా తనేంటో ప్రూవ్ చేసుకున్నాడు. ఇక్కడ గిల్లి కెప్టెన్ నువ్వు అయిపోతావులే రగಣ್ణ అంటే కనుక అశ్విని అంటుంది, ఆల్రెడీ ఆయన ప్రిన్సిపల్ అయిపోయినాడు, ఒకసారి కెప్టెన్ కూడా అయిపోయాడు, మేము మొదలం మేము అవుతాం మేము అవుతాం అన్న. ఎవరు అవుతామన్నా కాదన్నా చివరికి వీళ్ళిద్దరు బరిలో నిలబడ్డారు. రేపు గ్యారంటీ జాన్వి వెళ్ళిపోతుంది, Raghu will be the new captain అయిపోతాడనమాట. So అయిపోయిన తర్వాత ఇంకా నామినేషన్లో గెలవడం గెలవకపోవడం అనేది, నామినేషన్లో గట్టెక్కితే కెప్టెన్ అవుతాడు, లేకుంటే ఇంటి దారి పడతాడంతే. సో ఇదండి. ఇక్కడ మీరు జాగ్రత్తగా ఆలోచిస్తే ఏకగ్రీవం అనే పదం దగ్గర ఎవరు రాజీ పడకపోవడం, ఎవరి ఇంట్రెస్ట్స్ వాళ్ళకు ఉండడం, ఎవరి స్వార్థం వాళ్ళకు ఉండడం, ఎవరి గొప్పదనం వాళ్ళకు ఉండడం, ఎవరు తగ్గకుంటేనే ప్రేక్షకుల దృష్టిలో మేము గొప్పగా కనిపిస్తున్నామని భ్రమపడడం వల్ల అందరి ఆటలు చెడిపోయాయి. అందరి ఆటలు చెడిపోయాయి. సేఫ్ ఆడేవాళ్ళు చెడిపోయారు, వాళ్ళు ఓడిపోయారు. నామినేట్ అయిన వాళ్ళు ఓడిపోయారు. వాళ్ళు గేముల్లో గెలిచి ఉండొచ్చు, కానీ ఏకగ్రీవంలో ఉన్న వాళ్ళు ఓడిపోయారు. మునుముందు కూడా bigg boss ఖచ్చితంగా వీళ్లను రచ్చ చేయాలంటే ఏకగ్రీవం అనే మాట వాడాలి. ఏకగ్రీవం అన్న మాట వాడే ప్రతిసారి కూడా ఈ సీజన్లోన ఆట స్పాయిల్ అయిపోతుంది, వాళ్ళు ఓడిపోతారంతే. ఒకవేళ బలవంతంగా ఒప్పుకున్నా కూడా తర్వాత రచ్చ రంబోలైపోతుంది. మళ్ళీ నామినేషన్ వాళ్ళు రెండోసారి ఏకగ్రీవంగా ఇచ్చేసినప్పుడు వాళ్ళు ఎందుకు ఒప్పుకున్నారు, మొదటిసారి ఎందుకు ఒప్పుకున్నారు? రక్షిత మాటకు ఒప్పుకున్నారు. రక్షిత చెప్పింది నాకు రఘు రావాలి అంది, రఘును సేవ్ చేశారు. కేవలం రక్షిత కోసం రఘును సేవ్ చేశారు. సుధి సేఫ్ కావాలి అన్నారు, రఘును నామినేట్ చేసేసారు. రఘును నామినేట్ చేయాలని కూడా ఆమె కోరింది. అభి అని అప్పుడు కూడా టాక్ వచ్చింది, అభిని పిలుద్దాం అభిని పిలుద్దాం అంటే వద్దు నాకు రఘు రావాలి. అప్పుడు అడుగుతారు రఘు నన్ను ఎందుకు నామినేట్ చేసావు, నేనేం బాగా ఆడలేదా ఏంటి ఏం కథ నీదేంటంటే కనుక అవును నాకు తప్పు తెలిసింది, నేను నా తప్పు దిద్దుకుంటాను అని అనేది. ఏం తిద్దుకుంటుందో ఏమో. మళ్ళీ ఈరోజు లైవ్లో నడుస్తున్న దాన్ని బట్టి మాకు తెలుస్తున్న సమాచారం ఏంటంటే రఘు కెప్టెన్ కాగానే ఆమె ఎగిరి గంతులేసింది, కుప్పి గంతులేసిందని, నేను తప్పు చేసిన దైవం ఆయన చింతన ఉన్నాడు అని. సరే అవన్నీ ఎవరు ఏమైనా మాట్లాడచ్చు, తాను నామినేషన్ కోసం పట్టుబట్టిన మాట అయితే వాస్తవం కదా. రఘు ఎందుకు మర్చిపోతాడు, ఏమైనా చిన్నపిల్లోడా? Okay, it's all in the game, but ఎవరెవరి రంగులు అనేది బయటపడిపోతాయి అన్నమాట. సో ఇక్కడ మళ్ళీ రాశిక రంగు బయటపడిపోయింది, జాబీ రంగు బయటపడిపోయింది, అశ్విని రంగు బయటపడి, వీళ్ళందరూ కూడా చెప్పేది ఒకటి చేసేది ఒకటి. మరి మాಳು కూడా కఠినంగా వ్యవహరించాడు. ఒక రకంగా చెప్పాలంటే ఆయనకు చాలా గడ్డు పరీక్ష ఈసారి క్యాప్టెన్సీషిప్ అనేటువంటిది చాలా గడ్డు పరీక్షగా మిగిలింది. ఎందుకంటే ఇంతమందిని నామినేట్ చేయాల్సి వచ్చింది. అతను అతని మాటలు ఎవరూ వినట్లేదు. రిషా దగ్గరికి వెళ్ళి అమ్మ నువ్వు బాత్రూమ్ క్లీన్ చేయాలంటే నువ్వు నాకు చెప్పొద్దు, రెండు సార్లు మూడు సార్లు ఏ నేనేమైనా పది పదిసార్లు క్లీన్ చేయాలని ఎదురు తిరిగింది. సో ఎవరు మాట వినని పరిస్థితుల్లో కూడా తానేదో తనకు తోచింది ఏదో తాను చేసుకువచ్చాడు. వెల్ అండ్ గుడ్, చూద్దామంట. రేపు ఇంకొక రచ్చ కూడా ఉంది. కెప్టెన్ ఎవరో అవుతారని పక్కన పెట్టేస్తే ఎట్లాగో మనకు రఘు అని చెప్పారు కాబట్టి ఇక బెస్ట్ ప్లేయర్ ఎవరు, వర్స్ట్ ప్లేయర్ ఎవరు, రేపు ఎవరు నిర్ణయిస్తారు, ఏం చేస్తారు చూడాలి. వీళ్ళందరూ నామినేట్ అయ్యారు. కాకపోతే కొంతమంది నాకు కామెంట్ చేశారు ఓటింగ్ లైన్లు ఇంకా ఎందుకు ఓపెన్ చేయలేదని. బహుశా ఈ రోజు నుంచి ఓపెన్ చేస్తారు. మళ్ళీ ఓపెన్ చేయకపోతే కనుక ఈసారి ఓటింగ్ లైన్లు ఓపెన్ చేయకపోతే మాత్రం అది ఇబ్బంది అని అనుకోవాలి. బహుశా నాకు తెలిసి ఓపెన్ చేసే ఉంటారు.
ఓట్లు పడుతూ ఉంటాయి. ఎందుకంటే నామినేషన్ లిస్ట్ రెడీ అయిపోయింది కదా. చూద్దాం ఎవరు ఉంటారో ఎవరు పోతారో చూద్దాం. అంతా Bigg Boss చేతుల్లో ఉంది కదా, చూద్దామంట ప్రజలు ఎవరిని మెప్పిస్తారో. నిజంగా సుధీర్ వెళ్తాడా, ధ్రువంత్ వెళ్తాడా? చిట్ట చివరిలో వీళ్ళిద్దరులే ఉన్నారు కాబట్టి ధ్రువంత్ ఒక మాట ఆల్రెడీ ఒక జోక్ పేల్చాడు, let's pack our bags అన్నాడు. అంటే ఇంకా వెళ్ళిపోవడం రెడీ అయిపోదామని సుధీర్ని పట్టుకుని ఒక జోక్ కూడా పేల్చాడు. చూద్దాం ఏమవుతుందో. ఇంకొకటి, ధ్రువంత్ ఇన్ని మాటలు మాట్లాడతారు కానీ ఆయన ఆటలు సరిగా ఆడట్లేదు. ద Sudhir కూడా అంతే. వీళ్ళు జోరుగా మాట్లాడుతున్నారు, ఏదో తాము తమను తాము హీరోలుగా పోర్ట్రేట్ చేసుకుంటున్నారు కానీ they are not playing good. టాస్కులు వచ్చినప్పుడు వెనకబడిపోతున్నారు. గిల్ అయితే అసలు ఆడట్లేదు. అరే టైటిల్ టాస్క్లో ఆడతావా అంటే నాకు ఎత్తడం చేత కాదు అని చెప్తున్నాడు. ఆయన మాట తప్ప ఆయన ఆట లేనే లేదు. కావ్య ఆడింది, స్పందన ఆడింది, గిల్లి ఆడడానికి వెనకంజ చేశాడు. ఇది వాళ్ళ చరిత్ర. చూద్దామంట ఇది ఎంత దూరం ఇలా వెళ్తారో. ఒక్కటైతే నిజం, ఏ టాస్కులు ఆడకుండా నేను దేంట్లో ఇప్పుడు కావ్య పైన ఇంతకాలం వరకు ఒక అపవాదు ఉండేది, అందుకోసమే మన ఎగిరి గంతులేసింది ఆ టాస్క్ గెలవగానే. ఎందుకు అంటే టైటిల్ టాస్క్లోనే ఎందుకు గంతులేసిందంటే గెలుపు చిన్నదై ఉండొచ్చు, కానీ వాళ్ళపైన వచ్చిన అపవాదు స్పందన కావచ్చు, కావ్య కావచ్చు, వాళ్ళిద్దరిపైన ఏంటి స్పందన సరిగ్గా ఆడదు, ఆమె ఫెయిల్యూర్ క్యాండిడేట్ అని కదా, ఆమెను తీసుకోవడానికి వీళ్ళందరూ నామినేట్ అయిన బ్యాచ్ వాళ్ళందరూ కూడా గొడవ పడింది. అలాగే కావ్యకు ఉన్నటువంటిది ఏంటి, ఎప్పుడూ ఒక టాస్క్ ఆడలేదు, అలా అలా తప్పించుకొని తిరుగుతుంది, గిల్లీని పట్టుకొని బయటకు వెళ్ళి వచ్చేస్తుంది అని ఒక అపవాదు ఉంది. సో దీని నుంచి కూడా ఈసారి కావ్య బయటపడింది, స్పందన బయటపడిందని మనం చెప్పాలి. చూద్దాం రేపటి ఎపిసోడ్లో ఏమవుతుంది ఏమో కథ. రేపు కూడా ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఆ తర్వాత ప్రేక్షకుల వినతి, నేను ఒక మూడు రోజుల పాటు అత్యవసర పని పైన నేను కాస్త వేరే చోట వెళ్ళాల్సి ఉంది. వీలు కుదిరితే రివ్యూస్ ఇస్తాను, లేకపోతే again I will give when I'm free, ఇంకా కంటిన్యూస్గా అప్పటి నుంచి ఇస్తాను. సో ఇదండి, రేపటి ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Ramadurgam Madhusudan signing off.